ఫ్రెండ్స్, రేపు అనే పదం మన జీవితంలో అతిపెద్ద శత్రువు అని మీకు తెలుసా? ఏదైనా ముఖ్యమైన పని చేయాలని అనుకున్నప్పుడు ఇంకో 5 నిమిషాలు పడుకుందాం, ఈ ఒక్క వీడియో చూసి పని మొదలు పెడదాం అని మనం వాయిదా వేస్తుంటాం. ఈ చిన్న అలవాటే మనల్ని విజయానికి దూరం చేసే సోమరితనం. అసలు మన మెదడు ఎందుకిలా ప్రవర్తిస్తుంది? మనం కష్టపడకుండా కేవలం సోమరిగా ఉండటానికే ఎందుకు ఇష్టపడతాం? ఈరోజు ఈ వీడియోలో సోమరితనం వెనుకున్న అసలు రహస్యాలను మరియు దాన్ని జయించడానికి ప్రపంచవ్యాప్తంగా సక్సెస్ అయిన వ్యక్తులు వాడే 5 సీక్రెట్ టిప్స్ గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే బోనస్ టిప్ మీ లైఫ్ని మార్చేస్తుంది. సోమరితనం వెనుక ఉన్న సైన్స్. మనం సోమరిగా ఉండటానికి కారణం మన శరీరం కాదు, మన మెదడు. మన మెదడులో లింబిక్ సిస్టమ్ అనే భాగం ఉంటుంది. ఇది ఎప్పుడూ తక్షణ ఆనందాన్ని కోరుకుంటుంది. అంటే కష్టపడి చదువుకోవడం కంటే సోషల్ మీడియాలో రీల్స్ చూడటం దీనికి ఎక్కువ ఆనందాన్నిస్తుంది. మరోవైపు ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ అనే భాగం ఉంటుంది. ఇది మనల్ని భవిష్యత్తు గురించి ఆలోచించేలా చేస్తుంది. ఈ రెండింటి మధ్య జరిగే యుద్ధమే సోమరితనం. మనం ఎప్పుడైతే లింబిక్ సిస్టమ్ మాటకు లొంగిపోతామో అప్పుడు మనం సోమరిపోతులుగా మారిపోతాం. దీనికి తోడు శరీరంలో డోపమైన్ స్థాయిలు అసమతుల్యంగా ఉన్నప్పుడు కూడా మనం ఏ పని చేయలేక నీరసంగా అనిపిస్తుంది. సోమరితనాన్ని జయించే 5 మార్గాలు. 1. The 5-second rule. ప్రముఖ రచయిత్రి మెల్ రాబిన్స్ చెప్పిన ఈ రూల్ చాలా పవర్ఫుల్. ఏదైనా పని చేయాలని మీకు ఆలోచన వచ్చిన వెంటనే మీ మెదడు మిమ్మల్ని ఆపకముందే 5, 4, 3, 2, 1 అని రివర్స్ కౌంట్ చేసి వెంటనే ఆ పని మొదలుపెట్టండి. ఇది మీ మెదడుకు వేరే ఆలోచన వచ్చే అవకాశం ఇవ్వదు. 2. 2-Minute Rule. ఏదైనా పని పూర్తి చేయడానికి 2 నిమిషాల కంటే తక్కువ సమయం పడుతుందంటే దాన్ని అస్సలు వాయిదా వేయటండి. బట్టలు మడతపెట్టడం, మెయిల్ చెక్ చేయడం లేదా గది సర్దడం వంటి చిన్న చిన్న పనులు వెంటనే పూర్తి చేస్తే మీ మెదడుకు ఒక రకమైన సంతృప్తి కలుగుతుంది. ఇది పెద్ద పనులు చేయడానికి మీకు బూస్ట్ ఇస్తుంది. 3. వాతావరణాన్ని మార్చండి. మీరు పడుకునే మంచం మీద కూర్చుని పనిచేయాలని చూస్తే మీ మెదడు దాన్ని నిద్రపోయే చోటుగా భావించి మీకు బద్ధకాన్ని కలిగిస్తుంది. అందుకే పనిచేయడానికి ఒక ప్రత్యేకమైన డెస్క్ లేదా ప్రశాంతమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. మీ ఫోన్ను పక్కగదిలో ఉంచండి. 4. పనిని చిన్న ముక్కలుగా విభజించండి. Chunking method. ఒక పెద్ద కొండను ఒక్కసారిగా ఎక్కడం కష్టం, కానీ ఒక్కో అడుగు వేయడం సులభం. మీ పనిని కూడా అలాగే చిన్న చిన్న భాగాలుగా విభజించండి. ఉదాహరణకు 100 పేజీల పుస్తకం చదవాలంటే ఈరోజు కేవలం 2 పేజీలే చదువుతాను అని మీకు మీరు చెప్పుకోండి. పని చిన్నదిగా అనిపిస్తే బద్ధకం రాదు. 5. పోషకాహారం మరియు నిద్ర. Health is wealth. చాలాసార్లు సోమరితనం అనేది శారీరక బలహీనత వల్ల వస్తుంది. జంక్ ఫుడ్ తినడం తగ్గించి రోజుకు కనీసం 8 గంటలు నిద్ర ఉండేలా చూసుకోండి. సరైన ప్రోటీన్ మరియు నీరు మీ శరీరానికి అందితే మీరు సహజంగానే ఉత్సాహంగా ఉంటారు. మిత్రులారా, సోమరితనం అనేది ఒక అలవాటు మాత్రమే, అది మీ వ్యక్తిత్వం కాదు. దీన్ని మార్చుకోవడం మీ చేతిలోనే ఉంది. ఈరోజే ఇప్పుడే ఒక చిన్న పనిని పూర్తి చేయడం ద్వారా మీ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. మీకు ఈ వీడియోలోని ఏ టిప్ బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీ బద్ధకస్తులైన ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా నిద్రలేపండి. ఇలాంటి మరిన్ని లైఫ్ చేంజింగ్ వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.